ఎవరికి కొత్త?
నీకు నేను అనలేదా బాబాయ్ రానని?
వంగి కూడా
నేను అనలేదా?
ఎక్కడికి?
మీ మామ ఇంటికి, అమ్మమ్మ ఇంటికి.
నువ్వు రానన్నావా?
ఫస్ట్లో మరి రానలేదా? వద్దు బాబాయ్ ఏమనుకుంటాను అనలేదా?
ఆ! ఇప్పుడు ఏం తప్పు? నాది తప్పా? నీది తప్పా?
నువ్వు అసలు ఏమనుకుంటూ వచ్చేసి అందరినీ మంచి చేసేసుకున్నావు ఇక్కడ.
ఎక్కడా? సీతానగరంలోనా? సీతానగరం మందేగా మొత్తం. <laughs> మనకు అట్లాంటి ఏం ఉండదు కనకమ్మా. మనుషులతో అందరితో కలిసిపోతాయి. ఇప్పుడు మనుషులు మనలాంటి వాళ్ళే కదా అందరూ.
అవును,
వేసేసింది ఓ ముక్క. మనుషులు అందరూ మనలాంటి వాళ్ళేగా కనకమ్మ.
మనలాంటి కాదేమో అనుకుంటున్నా.
ఇప్పుడు నేను ఎలాంటి వాడినో నువ్వు అలాంటి దానివి, నువ్వు ఎలాంటి దానివో బయట వాళ్ళు అందరూ, అందరికి ముక్కు ముఖాలు అన్నీ ఒకేలా ఉంటాయి, అందరు మనుషులేగా.
అందుకే మరి కనకానికి ఎందుకు వేస్తున్నా డబ్బు అంటున్నారు. మరి ఇదే
<laughs> ఎక్కడికి పోతున్నావు? కూర బయట వండుతున్నావా? కట్టెల పొయ్యి ఉందా బయట? ఆ? రోజుకి ఎవరైనా ఒక కూర వండుకుంటారండి, 2 కూరలు వండుతుందండి ఈరోజు. 2 కూరలు అవసరమా అండి?
నెయ్యి కూడా కొనుక్కుంటున్నాను. ఏమన్నా అభ్యంతరమా నీకు?
నెయ్యి కూడా కొంటున్నావా?
బాబాయ్ కొంటలేదమ్మా, ఆవిడ ఫ్రిడ్జ్లో దాసేస్తాను,
<laughs> కాదు, మనలాంటి పేదోళ్ళకి అవసరమా 2 కూరలు చెప్పు?
తెచ్చాక తీసుకుంటానండి అంటే.
అవసరమా అంటున్నా నేను.
మనలాంటి వాళ్ళు పేదవాళ్ళకి అవసరమేనమ్మా. మరి ₹1,00,000 ఫోన్ అవసరం, ₹1,00,000 బండి అవసరం.
అడుక్క తినేటోడు కూడా కొంటండి అయ్యి.
అదే మరి
మరి కూరలు 2 అవసరమా అంటున్నా, ఒక్క కూర సరిపోదా?
ఏంటి నొప్పి వస్తుంది ఇక్కడ?
ఆడ బస్సులో పడ్డావుగా కింద.
అలాగమ్మా ఇలా అనేసి నీకు పట్టు వదలలేదు.
మరి
అబ్బా ఇక్కడ కాలు పట్టేది బాబు, మళ్ళీ ఈ నొప్పి అమ్మా.
చెవి నొప్పా?
చెవులు
ఎవడు కుట్టించుకోమన్నాడు నిన్ను చెవులు? చిన్నపిల్లవు అనుకుంటున్నావు ఏందో, ఆటలు ఆడుతున్నావు.
నాకు ఒకప్పుడు అందం తీరలేదు, ఏం చేస్తాను?
ఇప్పుడు అందం ఒకప్పుడు తీరలేదని ఇప్పుడు అందం తీర్చుకుంటున్నావు అంతేనా?
అవును, ఎన్ని వీడియోలు తీసుకుంటావు?
ఎవరు
పొద్దున్న నుంచి తీసుకుంటున్నా వీడియోలు.
ఎక్కడ తీసిన పొద్దుటి నుంచి వీడియోలు చెప్పు, లెక్క చెప్పు,
ఒక వీడియో పెట్టేసాడండి. మళ్ళీ వాళ్ళ నాన్న పేరు ఒకటి అంటే, వాళ్ళ అమ్మ పేరు ఒకటి, వాళ్ళ తమ్ముడి పేరు ఒకటి అంటే చూసారా?
లెక్క చెప్పు. నువ్వు ఎన్ని పెట్టినావు ఈరోజు? పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు పడుకున్నా నేను, మధ్యాహ్నం వరకు పడుకున్నా.
8 పెట్టావు. యాక్టింగ్ చేయకు.
పడుకొని ఆడ స్థలం దగ్గరకు పోయినాం, గుర్తుందా?
పాప మాట పిన్ను అని వెళ్ళాం.
మైండ్ నీకు పనిచేయట్లేదు అనుకుంటా. నాడి పుణ్యం ఈడి పుణ్యం అని కాదు, నా కోసం వచ్చింది ప్రసాద్ అన్న. అన్నం మాడిపోతుంది కనకమ్మా. పొద్దున మాడగొట్టినావు అన్నం, ఇప్పుడు కూడా మాడిపోతుంది. మాడగొట్టు, సగం అన్నం అక్కడే మాడిపోద్ది.
అయ్యేం తింటున్నావు? ద్రాక్ష పండ్లు ఆడున్నాయి కనకమ్మా.
నువ్వే తినేసావు కదా ఇందాకనే.
అవ్వా,
కేజీ ద్రాక్ష పళ్ళు తిన్నావు సాహిత్తు. నేను ఇలా అయితే నేను మేపలేను ఇంకా.
నాటకాలు ఆడొద్దు నువ్వు. ద్రాక్ష పండు తెచ్చుకొని దాచిపెట్టుకొని, అదేం దాచిపెట్టుకున్నావేంది అయినా నువ్వు?
చెప్పు చా, నీకు అనుకున్నానమ్మా నేను 200 పెట్టి.
గుర్తొచ్చినాయి అవి. ఏం కూర ఇది? ఇది ఏం కూర?
మెంతి కూరని టమాటా చాలా బాగుంటుంది.
ఓకే, అదేంటిది అన్నమా? అయ్యో మాడిపోతుంది అది. అది
నో మాట్లేదు.
కుక్కర్ మీద పెట్టేయచ్చుగా, ఉడికేదిగా.
ఏది అవట్లేదు అది, అంతే కదా ఇప్పుడు పెట్టాను ఇక్కడ.
అవట్లేదు, మొన్ననేగా రిపేర్ చేయించినావు దాన్ని.
ఏమోనమ్మా, రైస్ కుక్కర్ రిపేర్ చేయట్లేదు,
మిక్సీనా?
మిక్సీ.
కనకమ్మ ఆడున్నాయి ద్రాక్ష పండ్లు.
లేవు, నువ్వు తినేసావు చెప్పాడు.
ఓవర్ యాక్టింగ్ వద్దు కనకమ్మ, నిజం చెప్పు.
ఇదిగో అన్నీ జారిపోతున్నాయి. నాటకం చెప్తున్నావా నాన్న? నేను కొనుక్కుంటే 200 నువ్వు తినేస్తావా చెప్పు? అక్కడికి బొబ్బస్గా నీకు చెక్క నాకు చెక్క కోసాను.
చెక్క కోసినావా నువ్వు 2 ముక్కలు ఇచ్చి? అబ్బా ఓవర్ యాక్షన్ చేద్దు.
నీకు 3 నాకు 3.
అది కూడా ఆ పొడుగు ముక్కని సగం సగం చేసినావు నువ్వు.
దవేక్షణ లేకు మరి.
ఆ పొడుగు ముక్కని సగం చేసేసినావు. ఎంత పొడుగు కాయ అది? ఎంత పొడుగుంది కాయ?
అదిగో సగం ఉన్నది కదా. అయ్య బాబు కాయది ఎలక తినేసిందంటావా?
కాయ ఇది
పోనీలే, తినేస్తే తినే, అంతే మరి.
ఎలాగ తినేసిందా? నన్ను తిన్నేవు కానీ వెనకని మాత్రం తినమంటున్నావు అంతే కదా?
మంచమే ఆడు పడుకుంటున్నాడండి, ఏం చేయను, తింగరమొన్న కింద పడుకుంటున్నాను.
అమ్మ ఏడవకమ్మ, పడుకో అమ్మ. ఓ ఏడుపు ఏడుపు ఏడుపు.
నీకు ఒక కిటుకు చేశాను, ఒక కిటుకు తెలుసుకోలేదు నువ్వు.
ఏం దాకా ఇటుకో చెప్పులే ఒకసారి
నేను చెప్పను, అసలు చెప్పను, చెప్పను.
చెప్పు కనకమ్మ. ఇట్లా
చేసే ఫలితం ఏముందో నీకు తెలిసిపోతుంది.
మాయ చేయకూడదు కనకమ్మ.
మరి ఏం చెప్తాను?
చెప్పు ఏందో కిటుకు. ఓహో, ఆ పైదంతా మెత్తటి అన్నీ తీసి కింద వేసుకున్నావా?
ఎంత తెలివమ్మా నీకు, ఎంత తెలివి, ఎంత తెలివి. లేకపోతే నేను కింద పడుకుంటాను, నువ్వు బొంతల మీద పైన పడుకుంది.
అదేంది కనకమ్మ నిజంగానే అవి బొంతలు మార్చినవేంది నువ్వు?
అవును చా, నీ బొంత ఆ పక్కనే ఉంది కదా, అదిగో నీ పక్కే తీసుకున్నా.
అవి లావు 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 బొంతలు బాగానే వేసినావు.
పెద్దమ్మ నాటకం చేయకు. ఇగో నీ పక్క బొంత, ఈ పక్క లేదు, నువ్వు ఆ పక్క పడుకుంటున్నావు కదా.
కాదు, లావుడిది ఉండేది ఇంతకుముందు బొంత. సన్నయ్య పైన వేసినావు, లావి నువ్వు తీసుకున్నావు. చూసినావా నా తెలివి ఎట్లా గుర్తుపట్టిందా?
చూడు బొంత చూడు, ఎంత ఎంత వెళ్ళకుందో చూడు.
కనిపించింది నాకు, చూసిన. వండుకొని తిని ఇంకా కూర
నువ్వు వద్దా?
నాకొద్దు.
మొన్న అలాగే ఇడ్లీలు తగలేసావు, ఇంతమంది ఇడ్లీలు కొన్న జన్మలో.
దాంట్లో నూనెయో పసుపేయో కారం వేయో ఏమేయో పో, నాకొద్దు అసలు.
టమాటా కాంబినేషన్ బాగుంటుంది.
నేను బయటికి పోయి బిర్యానీ తినేసి వస్తా, బాయ్.
నా అమ్మ తినేసిన నాకు కూడా తల్లి.
నీకు దాను, నేను తినేసి వస్తా.
నువ్వు ఒకటి తింటే నీకు అరుగుతుందా? వచ్చే లోపల వాంతులు అవుతుంది.
వాంతులు అవుతాయా? ఇదిగో ఇయే వద్దన్నది, వాంతులు అవుతాయి అట్లా అనకూడదు అసలు తినేవాడిని.
అన్నాడు. నువ్వు లేకపోతే నాకు పెట్టవా? జీవితాంతం నేను భోజనం అంటే నేను పెడతా అంటే భోజనం ఏది ఉంటుంది పెడుతున్నాను కదా నేను.
తీసుకొత్తలే నీకు కూడా, ఏడవకు.
వెళ్ళు.
బాయ్.
మాయా వీడియోలో మాయా.
తీసుకొత్తలే బిర్యానీ. ఓ ప్లేట్ కావాలా, రెండు ప్లేట్లు కావాలా? సరిపోద్దా ఓ ప్లేటు? సరిపోద్దా?
మాయ.